జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ అడ్మిరల్ లైఫ్ సైన్సెస్ పరిశ్రమలో అదృశ్యమైన ఉద్యోగి ఆర్ సూర్యనారాయణ మృతి. కర్మాగారం వద్ద మృతుని బంధువులు ఆందోళన. పరిశ్రమలో గల ఇరవై వేల లీటర్లు మిథనాల్ ట్యాంకులో గురువారం శవమై తేలిన ఆర్ సూర్యనారాయణ ఉద్యోగి మృతి పట్ల అనేక అనుమానాలు వ్యక్తపరుస్తున్న మృతుని బంధువులు. ఉద్యోగి మృతిపై సమగ్రమైన విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజాప్రతినిధులు డిమాండ్. మృతుని కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ప్రజాప్రతినిధులు మరియు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు.
పిల్లలండి, ఇది పిల్లలు. ఏమి ఏడు మధ్యలో లేవు మధ్య మీ పిల్లలతో నువ్వు బాధపడతావు. ఎంత ఇంకా ఈ గుర్రాన్ని ఏం చేస్తే చెప్పు. మండబాబు చెప్పింది, మండబాబు చెప్పింది సరిపోతుంది. మండ బాగా సరిపోయిందండి. ఎంత మాయ చేశారండి, ఎంత మాయ చేశారండి ఆ కంపెనీ వాళ్ళు. మీ కంపెనీ వాళ్ళు అందరూ వాటి కంపెనీ వాళ్ళుగా మీ కళ్ళు జరుగుతుంది, మీ కళ్ళు జరిగితే అది ఏం చేస్తారు? ఒక మాట మీద కంపెనీ వాళ్ళు మీరు అలా చేస్తారు. బాగా ఊరుకుంటారా? అది లేదు. ఎంత కంపెనీ అయిపోలేదు మీరు పోలేదు. కంపెనీ అయిపోయింది ఇక్కడ ఏడు ఎనిమిది వారు ఈ పిల్లలు ఏటవుతుంది? ఏమమ్మా ఏ అమ్మా నువ్వు పడిపోతావు అమ్మా. అమ్మా నా నేల తీసిపోతా. యాడికమ్మా యాడికా అమ్మా నువ్వు అంటే నువ్వేం చేసి నువ్వు నా నాన్న మొన్న చెప్పిన ఇది జరిగింది జరిగిందని నేను చేశాను అని చెప్పాను. నేను చేశాను చేశాను అని చెప్పాను. బాబు పోలీసు పడిపోదు బాబు రాత్రి ఇంత బాగా ఆలోచించి ఎందుకు వచ్చిందండి?
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఘోర ఘటన అనేటువంటిది ఈరోజు చోటు చేసుకుంది. కారణం ఏంటంటే అడ్మిరల్ లైఫ్ సైన్స్లో విధులకు హాజరైనటువంటి కార్మికుడు కానరాలేదు, అదృశ్యమయ్యాడని ఆందోళన వ్యక్తం చేసి కుటుంబమే కంపెనీ ఎదుటికొచ్చి ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ యాజమాన్యం మీ కార్మి ఏదైతే బాధిత కుటుంబానికి గోడ దూకి పారిపోయాడు అనేటువంటి మాటలు చెప్పారు. యాజమాన్యం ఇన్ అయినటువంటి కార్మికుడు అవుట్ అయ్యాడా లేడా, భద్రత ఉందా లేదా, కార్మికుడి యొక్క రక్షణ భద్రత సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం వలన ఈరోజు మిథనాల్ ట్యాంకు ఏదైతే ఉందో ట్వంటీ కే, ఆ ట్వంటీ కేఎల్ ఆ ట్యాంకులో ఉన్నటువంటి ఓ కార్మికుడిని ఈరోజు శవమై తేలినటువంటి వాడిని గుర్తించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. క్యూస్ టీం వచ్చారు, ఇప్పటికే పరిశీలిస్తున్నారు. ఇది ఏదేమైనప్పటికీ ఇక్కడ జరిగినటువంటిది ఒక ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికుడినే తీసుకెళ్ళి ఆ ట్యాంకులో వేశారు యాజమాన్యం అనేటువంటిది ఏదైతే బంధువులు ఉన్నారో బంధువులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే కొట్టి స్థానికంగా ఉన్నటువంటి ఈ పరిశ్రమలో పనిచేస్తున్న తోటి కార్మికులు కూడా అదే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కార్మిక కుటుంబానికి ఇది న్యాయం చేయడం కోసం యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టాలి. కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడం కోసం యాజమాన్యం వెంటనే స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. కార్మికుల్ని, ఉద్యోగుల్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఈ పరిశ్రమలో గతంలో కూడా భద్రత లేకపోవడం వల్ల పెద్ద ఎత్తున వాయువులు విడుదలయ్యాయి. తాడి గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చెందారు. ఈ రకంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వరుస ప్రమాదాల మీద ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. ఎప్పటికప్పుడు కమిటీలు వేస్తున్నాం, ఈ కమిటీలు మేము చూసుకుంటాం అని చెప్తే సరిపోదు, నివేదికలను కూడా బయట పెట్టాలా. ఆ రకంగా ఈరోజు చనిపోయినటువంటి ఆర్ సూర్యనారాయణ అనేటువంటి కార్మికుడు కార్మికుడే కాదు, మేనేజరు. అంటే మేనేజర్ స్థాయిలో ఉన్నటువంటి వాడికి పరిశ్రమల్లో రక్షణ లేదు, భద్రత లేదు అంటే మరి ఎవరికి ఉంటుంది? అందుకని పరిశ్రమ యాజమాన్యం కూడా నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరించింది, బయటికి విషయాన్ని పొక్కకుండా వ్యవహరించింది. మంగళవారం జరిగితే లక్షవారం ఈరోజు శవాన్ని గుర్తించవలసి వచ్చింది. అంటే ఎంత నిర్లక్ష్యంగా యాజమాన్యం ఉందంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అందుకని నేను చెప్తా ఉన్నాం ఈ ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ, బాయిలర్స్, ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఎప్పటికప్పుడే ట్యాంకులు, మిథనాల్ ట్యాంకులు అయితేనేమి, ఉన్నటువంటి రియాక్టర్లు అయితేనేమి, బాయిలర్స్ అయితేనేమి ఎప్పటికప్పుడే చెకప్ జరగాల. రాష్ట్రాలకు చెందిన వలస కార్మికుడైతే ఈ శవం బయటపడి ఉండదు. అది ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కార్మికులు. ఏ జార్ఖండో, ఏ మధ్యప్రదేశో, ఏ బెంగాల్ వాడైతే ఆ శవాన్ని బాయిలర్లో పడేసి ఉంటారు వీళ్ళు. ఇంత ఘోరంగా ఇక్కడ భద్రత లేకుండా కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని క్షణక్షణ భయాందోళన బతుకుతున్నారు. అందుకని ఈ అన్నింటి మీద సమగ్రమైన విచారణ చేసి కార్మిక కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని Pharmacity staff and workers union C I T U demand చేస్తా ఉంది.
ఈరోజు పరవాడ ఫార్మాసిటీలో ఉన్నటువంటి అడ్మిరల్ అనే కంపెనీలో రంది సూర్యనారాయణ ప్రొడక్షన్ మేనేజరు బాడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. మొన్న రాత్రి మొన్న ఉదయం డ్యూటీకి వచ్చిన మనిషి మొన్న సాయంత్రం అవుట్ అవ్వకపోయినప్పటికీ కంపెనీ యాజమాన్యం ఏమాత్రం కూడా గుర్తించకుండా, అసలు లోన్ ఎవరున్నారు ఎవరు రాలేదని తెలియకుండా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు మా ఇంటికి రావాల్సిన మా భర్త మా కొడుకు ఇంకా ఇంటికి రాలేదు అని ఫోన్ చేసిన మీదట అప్పుడు వీళ్ళు ఇక్కడ వెతకడం స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత రకరకాల ఊహాగానాలు, లోన్ ఇన్ ఇన్ అయ్యాడు మనిషి, మేనేజరు పొజిషన్లో ఉన్నట్టు మనిషి గోడ దూకి వెళ్ళిపోయాడు, కనిపించట్లేదు అని రకరకాలైనటువంటి అనుమానాలు చెప్తూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన మీదట ఈరోజు బాడీని ఇరవై ఇరవై వేల లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ట్యాంక్లో కనుగొనడం జరిగింది. యాక్చువల్గా మేము కూడా వచ్చి చూసాం. ఇక్కడ చూసినప్పటికీ ఆ ట్యాంక్ మ్యాన్హోలు రెండు అడుగులు డయా, రెండు అడుగుల డయాలో మనిషి దిగాడా లేకపోతే వీళ్ళు పడేశారా? అసలు మ్యాన్ హోల్కి ఎప్పుడు కూడా వాళ్ళ మేనేజ్మెంట్ కూడా అడగడం జరిగింది. అడిగితే మ్యాన్ హోల్కి ఎప్పుడు కూడా నట్ అండ్ బోల్ట్ ఫిక్స్ చేసి ఉండాలి. అది ఎనీ టైం ఆ మ్యాన్ హోల్ అది అవసరమైనప్పుడు అందులో ఉన్న సాల్వెంటో ఎఫ్లుయెంటో లేదంటే ఏదైతే అందులో ఉన్నటువంటి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది తీసినప్పుడు మాత్రమే అది అది ఓపెన్ చేయాలి, ఫిక్స్ చేసి ఉండే ట్యాంకు. రెండోది, ఈయనేమైనా నట్ అండ్ బోల్ట్ తీసుకుని వెళ్ళాలంటే ఈయన టెక్నికల్ కాదు, ఈయన ప్రొడక్షన్లో మేనేజర్. ఈయన టెక్నికల్గా తెలిసిన వాళ్ళు మాత్రమే వాటిని నట్ అండ్ బోల్ట్ని రిమూవ్ చేయగలుగుతారు. సో వీటిలన్నిటి మీద అనుమానాలు ఉన్నాయి. అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది మేనేజ్మెంట్ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మేనేజరు అది కూడా కనుక్కున్నాం. పోనీ ఆయన ఏమైనా డిస్టర్బ్డ్గా ఉన్నాడంటే కంపెనీలో గత నాలుగు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలు పనిచేస్తున్నాడు, చాలా మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. ఫ్యామిలీ కూడా మాట్లాడడం, ఫ్యామిలీ కూడా చాలా చక్కగా ఉన్నారు, చాలా సంతోషంగా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేని ఫ్యామిలీ, కుటుంబం, బాదరబందులు లేని కుటుంబం. కాబట్టి ఇక్కడ ఏదో ప్రమాదం జరిగింది, ప్రమాదంలో జరిగిన ప్రమాదంలో చనిపోయి ఉండాలా లేకపోతే ఏం జరిగింది అనేది పోలీసులు సమగ్రమైన విచారణ జరగాలి. మాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి. అది ప్రమాదమా లేకపోతే హత్య, ఆత్మహత్య లేకపోతే ఏంటి అనేది దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. దాంతోపాటు చనిపోయిన బాధితుడికి కోటి రూపాయల నష్టపరిహారం ఏదైతే మన గతంలో సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసి వెళ్ళారు. ప్రతి కంపెనీలో నిన్న కూడా సినర్జిన్ కంపెనీలో చనిపోతే నాలుగు నాలుగు మందికి నాలుగు కోట్లు, ఇంటర్ స్టేట్ వాళ్ళకి కూడా నాలుగేసి కోటి రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అచ్యుతాపురంలో జరిగిన ప్రమాదంలో కూడా చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కేడర్తో సంబంధం లేకుండా కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సూర్యనారాయణ కూడా కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఈ కంపెనీ యాజమాన్యం మీద తగు చర్యలు తీసుకోవాలి. అసలు విచారణ జరిపి ఏం జరుగుతుంది ఇక్కడ ఇండస్ట్రీలో, ఎందుకు ఇంతమంది ప్రాణాలు పోతున్నాయి, దీని ప్రాణాలకి మనుషులు ఇండస్ట్రీ ఎంత ముఖ్యమో ప్రాణాలు కూడా మనిషి ప్రాణాన్ని పణంగా పెట్టి ఇండస్ట్రీలు నడపడానికి అయితే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మనిషి ప్రాణాలని, ఈ సేఫ్టీని, మనిషి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించిన తర్వాతే మీరు ఇండస్ట్రీలు నడపండి అని నేను యాజమాన్యాలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ జరిపి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరు తప్పో చూసుకొని మృతుడికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇచ్చే వరకు మేము పోరాటం చేస్తామని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తాను.